దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతిని పురస్కరించుకుని mangalagiri మండలం నిడమర్రులోని ysrcp ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర రెడ్డికి నివాళి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆప్కో మాజీ చైర్మన్ గంజి చిరంజీవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిడమర్రు పంచాయతీ సెంటర్ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం 500 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిడమర్రు గ్రామ వైసీపీ అధ్యక్షులు గాదె సుబ్బారెడ్డి, కొల్లి శేషిరెడ్డి, గాదె సాగర్ రెడ్డి, కృష్ణారెడ్డి, శివరామిరెడ్డి, మర్రెడ్డి చక్రవర్తి, కిరణ్ కుమార్, నాగరాజు, నాగిరెడ్డి, మాస్టర్ బాజీ, ysrcp నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దివంగత మహానేత ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సంక్షేమ పథకాలని, ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి సాగునీరు, ప్రజలకి తాగునీరు ద్వారా జలయజ్ఞ మహానేత, ఆరోగ్యశ్రీ ప్రదాత, పేద బడుగు బలహీన వర్గాలకి ఉన్నత విద్యని అందించి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా లక్షలాది మంది పేద వర్గాల బిడ్డలు ఉన్నత చదువులు చదువుకొని స్థిరపడే విధంగా విప్లవాత్మకమైన పరిపాలనలో మార్పులు తీసుకొచ్చిన మహోన్నత నేత, తెలుగు జాతి హృదయాలలో చిరస్మరణీయులుగా నిలిచిపోయిన వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా నిడమర్రు గ్రామంలో ysrcp పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, రైతాంగం, మహిళల ఆధ్వర్యంలో భారీ ఎత్తున వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ప్రజలందరూ గుర్తుపెట్టుకునే వ్యక్తి, పేద బడుగు బలహీన వర్గాలకి కార్పొరేట్ వైద్యాన్ని అందించి లక్షలాది మంది పేద వర్గాల ప్రాణాలను కాపాడిన ప్రాణదాత. ఇప్పటికీ సమాజంలో మార్పు తేవాలి అంటే విద్య ద్వారానే అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన సూచనని తూచా తప్పకుండా పాటించిన ప్రజానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రైతులు ఉచిత విద్యుత్తును అందించి కష్టాలలో ఉన్న రైతాంగాన్ని ఆదుకున్న రైతు బాంధవుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అందుకనే 15 సంవత్సరాలై చనిపోయినా ఇప్పటికీ ప్రజల హృదయాలలో చిరంజీవిగా ఉన్నారు అంటే ఆయన ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రంలోని పేద వర్గాల కోసం, రైతాంగం కోసం, మహిళల కోసం స్ఫూర్తిదాయకమైన పరిపాలనా విధానాలను తీసుకొచ్చి అందరినీ కలుపుకొని అన్ని సంక్షేమ పథకాలని పార్టీలకి, కులమతాలకి, ప్రాంతాలకి అతీతంగా అందించి దేశంలోనే ఇతర రాష్ట్రాలకు కూడా ఒక ఆదర్శవంతమైన ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోయారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆశయాల్ని పుణికిపుచ్చుకొని గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఒక పరిపాలనలో ఏనాడు స్వతంత్రం వచ్చాక ఏ ముఖ్యమంత్రి తీసుకురాని విధంగా ఆయన కుమారుడిగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి సంక్షేమ పథకాలని పేద వర్గాలకు అందించారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అందుకని ఆయన వర్ధంతి సందర్భంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు, లక్ష్యాలు, నియమ నిబంధనలతో ప్రజల పరిపాలన సాగించిన విధానాన్ని ప్రతి ఒక్క వైఎస్ఆర్ కార్యకర్త నాయకులు పుణికిపుచ్చుకొని రానున్న రోజుల్లో ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన, రైతాంగం పక్షాన, పేద వర్గాల పక్షాన స్ఫూర్తిదాయకమైన ప్రజా ఉద్యమాలలో ముందు ఉండాలని, అదేవిధంగా ఆయన ఆదర్శాన్ని పుణికిపుచ్చుకొని భవిష్యత్తులో మళ్ళా ఈ రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే విధంగా అందరూ కలిసి కట్టుగా ఐక్యంగా ప్రజల పక్షాన నిలిచి గెలిపించే విధంగా ముందుకు రావాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్క కార్యకర్తని, నాయకులకి ఈ సందర్భంగా తెలియజేస్తూ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మరొక్కసారి ఘన నివాళులు అర్పిస్తూ కార్యక్రమంలో పాల్గొన్న పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇవాళ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా నిడమర్రు గ్రామంలో ఘనంగా నివాళులర్పించి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ఇంతటి వానను సైతం లెక్క చేయకుండా ఇక్కడికి వచ్చి నిలుసొని, ముఖ్యంగా ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి గురించి ఒకే ఒక్క మాటలో చెప్పాలనంటే, నిడమర్రు గ్రామమే కాదు, చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు తాగునీరు ఇవాళ అందుతుంది, సాగునీరు అని అంటే ఇది రాజశేఖర రెడ్డి గారు ఓపెన్ చేసిన లిఫ్టు ఎత్తిపోతల పథకం ఈ సెంటర్లో ఇక్కడే నిల్చొని ఆయన ఓపెన్ చేశాడని చెప్పడానికి ఎంతో గర్వంగా ఉంది. రాజశేఖర రెడ్డి గారు నిడమర్రు 2 పర్యాయాలు వచ్చారు. ఒకసారి అంబేద్కర్ బొమ్మ ఓపెనింగ్ సందర్భంలో సుబ్బారెడ్డి గారు తీసుకొచ్చారు, గ్రామ అధ్యక్షులు. రెండోసారి మన ఎత్తిపోతల పథకం దాదాపు 2750 ఎకరాలు నిడమర్రు పంచాయతీ ఆయకట్టులో ఉన్న పొలం, అది కాకుండా కంతేరు గ్రామానికి చెందిన పొలం సస్యశ్యామలంగా ఇలా పండుతుందంటే ఆయన ఓపెన్ చేసిన ప్రాజెక్టు ఒక మాటలో చెప్పాలంటే ఇప్పటికీ మనం దాన్ని చేస్తూనే ఉన్నాం. అట్లాంటి ఎన్నో మన గ్రామానికే ఎంత మేలు జరిగింది కాబట్టి అట్లాంటి దేశవ్యాప్తంగా ఆయన గుర్తింపు వచ్చి ఆయన పరిపాలన రాష్ట్రంలో ఎంత బాగా చేశాడని దేశ దేశాలు చెప్పుకునే విధంగా పాలించాడు. కాబట్టి ఇవాళకి ప్రతి పేదవాడి గుండెల్లో రాజశేఖర రెడ్డి గారు బతికే ఉన్నారు. ఇవాళకి ప్రతి పేద విద్యార్థిలో ఆయన స్పష్టంగా కనిపిస్తూనే ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి లేరు అనే మాట ఎప్పటికీ కూడా నమ్మశక్యం కాదు. ఆయన ప్రతి పేదవాడి గుడిసెలో కనపడతానే ఉంటాడు. పేదవాడి గుండెలో ఆపరేషన్ చేయించుకొని బయటికి వచ్చి రాజశేఖర రెడ్డి గారు రా ఈ వైద్యం చేయించాడని చెప్పుకునే స్థాయికి ఇవాళ ఏపీ వెళ్ళిందని అంటే ఆయన ఎన్నో కార్యక్రమాలు, రైతులకు ఉచిత విద్యుత్తు ఇలాంటి కార్యక్రమాలు చేసి ఆయన దేశంలోనే ఏ నాయకుడికి లేని గుర్తింపు తెచ్చి ఇవాళ 40-50% ఓట్ బ్యాంక్ ఆయన కోసం నిలబడింది అని అంటే రాజశేఖర రెడ్డి గారి కేవలం ఆ పేరు మూలకానే ఇంతమంది కోటాను కోట్ల జనం ఆయనతో నిలబడి ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ విజయం సాధిస్తారు. మనందరం ధైర్యంగా ఉండి పార్టీ పటిష్ట కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా అందరూ కూడా పార్టీకి సహకరించి ఇక్కడికి వచ్చి వర్ధంతి సందర్భంగా విచ్చేసినందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
అనాయ్ లైవ్ అంట లైవ్. రే వాటర్ పెట్టండి వాళ్ళు. రే వీడియో తీసావాడి మళ్ళీ రండి.